దేవుని ఘనమైన శ్రేష్టమైన పరిశుద్ధ నామమునకు మహిమ స్తుతి ప్రభావములు కలుగునుగాక. బాగున్నారా? పరిశుద్ధాత్మ దేవుడు మరి ఒక నూతన దినాన్ని మన జీవితంలో అనుగ్రహించి ఉన్నారు. ఈ నూతన దినములో మీరందరూ కూడా ఉదయం లేవంగానే ప్రార్థన చేసుకున్నారని, వాక్యము చదువుకున్నారని నమ్ముచు ఉన్నాను. ప్రతి దినము కూడా పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడుతున్నప్పుడు, ఆయన యొక్క శ్రేష్టమైన వాగ్దానము మనకి ఇస్తున్నప్పుడు విశ్వాసముతో పొందుకొని మనము నమ్మినప్పుడు ఖచ్చితంగా దేవాది దేవుడు మన జీవితంలో అద్భుతమైన కార్యాలు చేస్తారు. ఈరోజు మీరందరూ కూడా ఈ కార్యక్రమాన్ని సబ్స్క్రైబ్ చేశారని నమ్ముచి ఉన్నాను. ఒకవేళ చేయకపోతే చేయండి, ఇంకా అనేక మందికి షేర్ చేయాలని ప్రభు పేరట మిమ్మలను కోరుతూ ఉన్నాను. ఇది నా ప్రభు సిద్ధపరిచిన శ్రేష్టమైన అమూల్యమైన వాగ్దానమును పొందుకుందాం. తలలు వంచండి, ప్రార్థన. పరిశుద్ధుడానికి వేలాది వందనాలు, స్తోత్రములు నాయన. ఉదయకాలములో మీ సన్నిధికి వచ్చి ఉన్నాము. ఈరోజు ప్రతి ఒక్కరితో మీరు మాట్లాడి, దర్శించి, ఆశీర్వదించి నీ కృపలో భద్రపరచమని, సహాయం చేయమని యేసు నామమున అడిగి వేడుకొనుచు ఉన్నాము మా పరమ తండ్రి, ఆమేన్. ఈ దినం దేవుని వాగ్దానము చదువుకుందాం. బైబిల్ గ్రంథాలు తెరవండి. ఇర్మియా గ్రంథము ముప్పై తొమ్మిదవ అధ్యాయము పద్దెనిమిదవ వచనమును చదువుకుందాం. నీవు నన్ను నమ్ముకుంటివి గనుక నిశ్చయముగా నేను నిన్ను తప్పించెదను. దేవుని స్తోత్రం. ఎంత అద్భుతమైనటువంటి వాగ్దానము, ధైర్యమును పుట్టించే వాగ్దానాన్ని పరిశుద్ధాత్మ దేవుడు ఈరోజు మనకిస్తూ మనలను బలపరుస్తున్నాడు. ఆయన ఈరోజు ఆయన యొక్క వాగ్దానము, నిశ్చయముగా నేను నిన్ను తప్పిస్తాను, ఖచ్చితముగా నేను నీకు సహాయం చేస్తాను. నీవు ఎదుర్కొంటున్నటువంటి ప్రతి సమస్యల్లో నుండి, కష్టములో నుండి, ఇబ్బందుల్లో నుండి నేను నిన్ను తప్పించి నీ జీవితంలో గొప్ప కార్యాలు చేస్తానని దేవుడు వాగ్దానం. ఎందుకు దేవుడు చేస్తాడంట? ఎందుకు దేవుడు తప్పిస్తాడంటే, నీవు నన్ను నమ్ముకొని ఉన్నావు కాబట్టి. దేవుని బిడ్డలారా, దేవుణ్ణి నమ్ముకుంటే దేవుని దగ్గర నుంచి మన సహాయాన్ని పొందుకుంటాం. అందుకే వాక్యంలో మనం చూస్తాము, మనుష్యులను నమ్ముకోవడము కంటే యెహోవాను నమ్ముకోవడం, యెహోవాను ఆశ్రయించడం ఎంతో మేలు అని దేవుని వాక్యం తెలియజేస్తుంది. చాలా సమయాలలో మనుషుల మీద మనము ఆధారపడుతూ ఉంటాం, మనుషులను నమ్ముకుంటూ ఉంటాం. మన స్నేహితులను, మన బంధువులను, నాకేం పర్వాలేదు వారు నాకు సహాయం చేస్తారు అని మనము నమ్ముతాం. కానీ అవసరం వచ్చినప్పుడు వారు మనకు సహాయం చేయరు. దేవుని బిడ్డలారా, చాలా సమయాలలో మన ఫోన్ కాల్స్ కూడా వారు ఎత్తరు, ఎక్కడున్నారో చెప్పరు. కానీ ఈరోజు ఈ వాగ్దానం ఇస్తున్నటువంటి దేవుడు అలాంటి వాడు కాదండి. ఆయన ఇరవై నాలుగు గంటలు మన కోసం ఆలోచించే దేవుడు. ఈ దేవుడు ఎలాంటి వాడంటే ఆపత్కాలములలో నమ్ముకునదగిన సహాయకుడు. ఆయన నిద్రపోయే దేవుడు కాదు. ఇశ్రాయేలులను కాపాడువాడు కునుకడు, నిద్రపోడు. ఎప్పుడు మన కోసం ఆలోచించే దేవుడు. కాబట్టి ఆయన ఏ సమయంలోనైనా మనకు సహాయం చేయగలిగినటువంటి గొప్ప దేవుడు. ఆసుపత్రిలో మనం గమనిస్తే మనకు సీరియస్ అయినప్పుడు ఎమర్జెన్సీ వార్డు ఉంటుంది. అక్కడికి వెళ్ళినప్పుడు దేవుని బిడ్డలారా, డాక్టర్స్ ఒక్కొక్కసారి మనకు సహాయం చేయలేకపోవచ్చు, మనిషిని బ్రతికించలేకపోవచ్చు. కానీ ఈ దేవుడు మనలను ప్రతి సమయంలో, ప్రతి విషయాలలో కూడా మనకు సహాయం చేసి గొప్ప దేవుడిగా నిలిచి ఉన్నారు. బైబిల్ గ్రంథంలో ఒక రాజును మనం గమనిస్తాం. దానియేలు గ్రంథంలో నెబుకద్నెజర్ అనేటువంటి రాజు. ఆయన ఏం చేస్తాడంటే, ఒకరోజు ఒక బంగారు ప్రతిమను చేయించి బబులోను దేశంలో ఉన్నటువంటి వారందరూ కూడా ఆ బంగారు ప్రతిమకు నమస్కారం చేయాలని ఒక శాసనాన్ని తీసుకుని వచ్చారు. ఆ యొక్క బబులోను సామ్రాజ్యంలో దేవుని బిడ్డలారా ముగ్గురు స్నేహితులు ఉన్నారు, షడ్రకు, మేషక్, అబేద్నెగోలు. అందరూ వచ్చి ఆ ప్రతిమకు నమస్కారం చేస్తున్నారు. ఈ ముగ్గురు చేయడం లేదు. ఈ ముగ్గురు కూడా దేవుని కోసం నిలబడ్డారు. మేము నమస్కారం చేయము అని వారు అన్నారు. అప్పుడు రాజు అన్నాడు, మీరు నమస్కారం చేయకపోతే మీకు శాసనం పెట్టాను తెలుసు కదా, అగ్నిగుండంలో పడేస్తాను. అప్పుడు వారు అంటూ ఉన్నారు, దానియేలు గ్రంథము మూడవ అధ్యాయము పదిహేడు వచనంలో వారు అంటూ ఉన్నారు, మేము సేవించుచున్న దేవుడు మండుచున్న వేడిమి గల ఈ అగ్నిగుండములో నుండి మమ్మును తప్పించి రక్షించుటకు సమర్థుడు. దేవుని స్తోత్రం. ఎంత విశ్వాసం అండి. అగ్నిగుండంలో పడే పర్వాలేదు, మేము సేవించే దేవుడు ఈ మండుచున్న అగ్నిగుండములో నుండి మమ్మలను తప్పించి కాపాడే దేవుడు. ఎంత విశ్వాసం అండి. ఒకవేళ కాపాడకపోతే అగ్నిగుండములో మాడి మసైపోవాలి. కానీ వారి యొక్క నమ్మకం, ఖచ్చితంగా మా దేవుడు మాకు సహాయం చేస్తాడు. ఈ కష్టములో, ఈ ఆపదలో ఆయన మమ్మల్ని విడిచిపెట్టడు.
మాకు సహాయం చేసి రక్షించే గొప్ప దేవుడని వారు విశ్వసించారు. అందుకనే దేవుడు వారిని రక్షించారు. ఈరోజు మీ జీవితంలో కూడా మీకున్నటువంటి పరిస్థితులను బట్టి, శ్రమలను బట్టి కృంగిపోతూ ఉన్నారా? అధైర్యంతో ఉన్నారా? దేనికి కూడా అధైర్యం చెందకండి. దేవుని యందు విశ్వాసం ఉంచండి. మనం నమ్మితే దేవుని యొక్క కార్యాలు చూస్తాం, దేవుని యొక్క మహిమను మనము చూస్తాం. కాబట్టి ప్రతి విషయముల నుండి ఆయన తప్పించగలిగినటువంటి సమర్థుడండి, గొప్ప దేవుడైన. నీకున్నటువంటి ఆర్థిక ఇబ్బందులను తొలగించగలడు, నీకున్నటువంటి వ్యాధిని తొలగించగలడు, నీకున్నటువంటి కుటుంబ సమస్యల నుండి విడుదల నీకు ఇవ్వగలడు. కాబట్టి ప్రభు మీద ఆధారపడండి. నీవు నన్ను నమ్ముకున్నావు కాబట్టి ఖచ్చితంగా నేను నిన్ను తప్పిస్తానని దేవుడు ఈరోజు వాగ్దానం ఇస్తున్నాడు. ఆ వాగ్దానము ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరి జీవితంలో పరిశుద్ధాత్మ దేవుడు నెరవేర్చి సహాయం చేయనుగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడానికి వేలాది వందనాలు, స్తోత్రములు. యేసయ్య, ఈ దినం శ్రేష్టమైన వాగ్దానం ఇచ్చారు ప్రభా. ఎవరైతే మిమ్మల్ని నమ్ముకుంటూ ఉన్నారో, విశ్వసించి ఉన్నారో, మీ మీద ఆధారపడి ఉన్నారో ప్రతి ఒక్కరికి నాయన సహాయం చేయండి. ఏ విషయాలైతే అడుగుతూ ఉన్నారో వారికి మీ కృప చూపించండి. ఉద్యోగ విషయంలో, వ్యాపార విషయంలో, కుటుంబ జీవితంలో, ఎడ్యుకేషన్ విషయంలో ఎవరైతే నూతనంగా ఇల్లు కట్టుకోవాలని ఆశపడుతూ ఉన్నారో, ఎవరైతే గవర్నమెంట్ ఉద్యోగాల కోసం ప్రయత్నం చేస్తూ ఉన్నారో, ఎవరైతే గర్భఫలం కోసం ప్రార్థన చేస్తున్నారో ప్రభువా, ప్రతి ఒక్కరికి మీరు సహాయం దయచేసి వారి జీవితంలో గొప్ప కార్యములు చేయమని, సమాధానం సంతోషము అనుగ్రహించమని యేసు నామమున అడిగి వేడుకొనుచు ఉన్నాము మా పరమ తండ్రి. ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని యొక్క దీవెన ఆశీర్వాదము సదాకాలము కలుగును గాక. ఆమేన్. దేవుడు మిమ్మలను దీవించును గాక. ఆమేన్.